సూర్యుడు అస్తమించని రాజ్యం అంటే బ్రిటన్. భారతదేశాన్ని దాదాపు 200 సంవత్సరాల పాటు పరిపాలించింది. భారతదేశ సంపదనంతా దోచుకోయింది. భారతదేశాన్ని పిప్పు పిప్పి చేసి వదిలేసింది. ఆఖరికి భారతదేశం ఒక నిరుపేద దేశంగా మిగిలిపోయింది. ఇదే సందర్భంలో లండన్లో పార్లమెంట్ స్క్వేర్ ప్రాంతంలో గాంధీ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. అదేవిధంగా అక్కడ కిందని మోదీ, గాంధీజీ వీళ్ళిద్దరు కూడా టెర్రరిస్టులు అని చెప్పి రాయడం కూడా జరిగింది. దీంతో భారత్ ఖండించింది. లండన్లో ఉన్న భారత రాయబారులు వెళ్ళి అక్కడ మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేస్తున్నారు. అయితే 2015లో ఈ విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించారు. శాంతికి చిహ్నంగా, హింసకు వ్యతిరేకంగా, అంటరానితనానికి ప్రతీకగా ఈ విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించారు. అలాగే నెల్సన్ మండేలా, విన్స్టన్ చర్చిల్ వీళ్ళిద్దరి విగ్రహాలు కూడా అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయడం ఇప్పుడు పెద్ద చర్చనీయంగా మారింది.